namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Podili నగర పంచాయతీలోని మాదిరెడ్డిపాలెంలో స్పీడ్ బ్రేకర్ వద్ద బోల్తా పడిన పెళ్లి బృందం ఆటో. మండలంలోని మల్లవరం గ్రామస్తులైన ముగ్గురికి తీవ్రగాయాలు, మరో ముగ్గురికి స్వల్పగాయాలు. వివరాల్లోకి వెళ్తే, పొదిలి మండలంలోని మల్లవరం గ్రామస్తులు మార్కాపురంలో ఒక పెళ్లి కార్యక్రమానికి హాజరై తిరిగి మల్లవరం వస్తుండగా మార్గమధ్యంలో మాదిరెడ్డిపాలెం వద్ద ఉన్న స్పీడ్ బ్రేకర్ని గమనించని ఆటో డ్రైవర్ అతి వేగం వలన బోల్తా పడ్డ ఆటో. అందులో ప్రయాణిస్తున్న మరియు గాయాల పాలైన వారిని పొదిలి ప్రభుత్వ ఆసుపత్రికి 108లో తరలించిన స్థానికులు. అందులో ముగ్గురికి తీవ్ర గాయాలు, మరో ముగ్గురికి స్వల్ప గాయాలు అని ప్రాథమిక సమాచారం. మెరుగైన వైద్యం కోసం ఒంగోలు తరలించిన వైద్య బృందం. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.